జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను స్వేచ్ఛగా ఉన్నందుకు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది మరి చదువుల నిమిత్తంగా ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే చాలామంది మరి ప్రయాణాలు అవుతూ మరి వారు వారు స్థలాలకి, జాబుల విషయాలు, అన్ని విషయాల్లో మరి ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. వారు ఏ నిమిత్తంగా అయితే ప్రయాణాలు చేస్తున్నారో వారి గమ్యానికి చేరాలని ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. అలాగే మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మీరు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలనుకుంటే నా నెంబర్ కనెక్ట్ అవ్వి నాకు వాయిస్ దగ్గర పెట్టండి, లేదంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన వెడల మీరు నిజముగా స్వతంత్రులయ్యి ఉందురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన వెడల మీరు స్వతంత్రులుగా ఉందురు. అంటే మనం ఎలా స్వతంత్రులుగా ఉండవంటే, ఒకప్పుడు మనం అందరం ఏదో ఒక బానిస బతుకు బతికిన వారమే. మీ అనుకోవచ్చు, బానిస బతుకులు అంటే మేము ఏ పనులు చేయలేదండి, మేము ఇలాగే ఉన్నాం, తల్లిదండ్రులు చాటును బతికిన వారం, లేదా మేము ఇలా ఉన్నాం అలా ఉన్నాం అని అనుకోవచ్చు. బానిస బతుకంటే మన వ్యసనాలే మనకు బానిస. ఒక చూడండి, టీవీ చూడకుండా కొంతమంది ఉండలేరు, టీవీ చూడాలి, అదొక వ్యసనం. న్యూస్ పేపర్ చదవకుండా వారు అసలు బెడ్ కాఫీ కూడా తాగలేరు, అదొక వ్యసనం. చూడండి, మళ్ళీ బెడ్ కాఫీ తాగాలి లేదా టీ తాగాలి అని ఇలా టీ మీద పరితపిస్తూ ఉంటారు. ఒకరోజు టీ తాగకపోతే వారు అంతా కూడా టీ మీద దృష్టి ఉండిపోయి తలపోటని, కాలు చేతులని ఇలా ఉంటాయి, అదొక వ్యసనం వాళ్ళకి కదండి. అలాగే ఈ టీ ఎంత ప్రమాదంగా వ్యసనంగా మారుతుందో అదే విధానంగా తాగుడుకు బానిస అయిపోతారు. తాగుడుకు బానిస అయిపోయి తాగడం, ఈ తాగడం కాకుండా కొంతమంది డ్రగ్స్ సిటీల్లో, పెద్ద పెద్ద సిటీల్లో అంతా కూడా గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలు తీసుకుంటూ ఉంటారు. ఒక్క పూట మత్తు పదార్థం వాళ్ళకి లేకపోయినప్పుడు వారు చాలా టెన్షన్ గురైపోతూ ఉంటారు అండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మత్తు ట్యాబ్లెట్లు వాడే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని ఎవరికి బానిసత్వంలో ఉన్నారో వారికి తెలుస్తాయి. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఏమేమి బానిసత్వంలోంచి విడుదల పొందుకున్నారు మీరు? కేవలం ఆయన రక్తంలో కడగబడిన వాళ్ళే కదా. మనం మారు మనసు పొందుకొని ఆయన నందు విశ్వాసం ఉంచి ఆయనలో మనం రక్షణలోకి వచ్చి ఆయన రక్తంలో మనం కడగబడి ఆయన రక్షణ తీసుకున్న తర్వాతే కదా మనం స్వతంత్రులుగా జీవిస్తున్నాం, స్వతంత్రులుగా ఉంటున్నాం కదండి. ఇంకా మళ్ళీ బానిస బతుకున్నదా? ఒక్కసారి మనకు మనమే పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఎల్లవెల్లలా మన జీవితంలో బానిస బతుకులే. దేవుడు మనకి స్వతంత్రం ఇచ్చాడు. మరి స్వతంత్రంగా జీవిస్తున్నామా లేదా పరీక్షించుకో. కొంతమంది ఇలా ఉండి మరి అందులోంచి బయటకు వచ్చి ఉంటారు. మరి ఇంకా అందులో కూడా కొంతమంది ఎల్లవెల్లలా పడుతూ లెగుతూ పడుతూ లెగుతూ ఉంటారు. నీ ఒక్కదానివే ప్రయత్నిస్తున్నావేమో, నువ్వు ఒక్కడవే ప్రయత్నిస్తున్నావేమో. దేవుణ్ణి అడుగు, ప్రభా నన్ను ఈ వ్యసనాల నుంచి విడుదల దయచేసి స్వతంత్రులుగా నాకు సహాయం చేయి, స్వతంత్రాలుగా నేను ఉండడానికి సహాయం చేయి. సినిమాల్లోంచా, సినిమా హీరోయిన్లా, డ్రగ్సా, తాగుడా, ఎపిచరవా, మరి చాలామంది అసభ్యమైన చిత్రాలు చూస్తూ ఉంటారు, అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు, ముసలమ్మ ముచ్చట్లు పెడుతూ ఉంటారు. ఈ ఫోన్ వచ్చాక ఫో సమయం అంతా ఫోన్లోనే గడిపేస్తున్నారు. ఆటోమేటిక్గా వంటలు ఇన్నాళ్ళు పుల్లల పైన ఊదుకుని ఊదుకుని ఉండాలి. ఇప్పుడు అలా కాదు, టయానికి వండేసి కుక్కర్లు వస్తున్నాయి. సమయం అంతా ఫోన్తోనే గడిపేస్తున్నారు. ఈ రోజుల్లో నేను అనుకుంటాను ఆక్షన్ లేకుండా కొంతమంది బతికేస్తారేమో, ఫోన్ లేకుండా బతకలేని వాళ్ళు కూడా ఉన్నారండి. హల్లెలూయా. అలాంటి వాళ్ళు అంతలాగా ఈ ఏసన్న గారు ఒక పాట రాశారండి. అది ఏ సాయి కోసం రాసుకున్న పాట అది. ఇప్పుడు ఏమైపోయిందంటే, మన బంధము అనుబంధము విడదీయగలద ఏదైనాను మరి ఏదైనాను ఏసై కోసం ఏసన్న గారు పాడితే ఈ రోజుల్లో క్రైస్తవులు విడదీయగలదా ఏదైనా పోనా నిన్ను నన్ను అన్నట్టు ఫోన్కి బానిస అయిపోయారండి. మన ఫోన్కి కదండి, విడదీయగలదా ఏసయ్య నిన్ను నన్ను ఏదైనా ఉన్నదంటే దూరం చేపురవని దేవుడిని స్తుతించుకుంటూ ఉండాలి. కానీ ఫోన్కి బానిస అయిపోతున్నారు, డ్రగ్స్కి, తాగుడికి, మళ్ళీ లేకపోతే బెట్టింగ్స్.
చాలామంది బెట్టింగ్స్ మీద పడిపోతున్నారు. యవ్వనస్తులు, యవనస్తురాలు, పెద్ద పెద్ద వారు కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్స్లో పడుతున్నారండి. ఎందుకండి మనకి అయ్యి సమయం వృధా చేయొద్దని బైబిల్ ఎంతో మనకు సూటిగా చెప్తుంది. సమయం దొంగిలించినవాడంట దొంగతో సమానం అంటే అండి. నువ్వు ఎవరింట్లోనూ దొయ్యక్కర్లేదు, ఏ బ్యాంకుల్లోనూ చేయక్కర్లేదు, కానీ సమయం దొంగిలించిన వాడు దొంగ అని బైబిల్ చెప్తుందండి. హల్లెలూయా. నువ్వు సమయం సద్వినియోగం చేసుకున్నావంటే స్వతంత్రుడివి, నువ్వు దొంగ కాదు. నువ్వు తెలిసి తెలిసి కూడా సమయం దొంగిలిస్తున్నావంటే నువ్వు పెద్ద దొంగలో పెద్ద కేడివే బైబిల్ సాక్షిగా. మరి నువ్వు ఎలా ఉంటున్నావు? సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నావా? నువ్వు దొంగ కాకుండా స్వతంత్రాలుగా సొంత స్వతంత్రాలుగా జీవిస్తున్నావా? అయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివే. ఈ దినము దేవుడు నీతోనే చెప్తున్నాడు. నీవు ఆ పనులు చేయకూడదని నీకు తెలుసు, అయినా ఆ పనులు చేస్తున్నావు. కానీ నువ్వు సర్వోన్నతుడు దేవుడు కుమారివి, కుమార్తెవని సంగతి మర్చిపోతున్నావేమో. అంటే మర్చిపోకండి. నీవు స్వతంత్రాలుగా స్వతంత్రుడిగా జీవించడానికే సృష్టించబడ్డావు. నిన్ను బానిసగా దేవుడు సృష్టించలేదు. బానిస తత్వంలోంచి మనల్ని విడిపించాడు. ఆయన ప్రాణం పెట్టి ఆయన రక్తమును మన కొరకు చిందించాడు. మనల్ని బానిస తత్వంలోంచి విడిపించాడు. స్వతంత్రులుగా జీవిందామండి. దానికి దీనికి ఎందుకండి మన బానిస అవ్వడం చెప్పండి? దేనికి? ఒక ఈ పురోగతికి ఇదే అసలైన సమయం. నీవుకు నీవే మోకరించి ప్రార్థించు. నేను స్వతంత్రాలుగా స్వతంత్రుడిగా నేను సృష్టించబడ్డాను, బానిసత్వానికి కాదని నీకు నీవే అనుకో. ఎప్పుడైతే నువ్వు అలా పలుకుతావో నేను చుట్టుకున్న గొలుసులు, గతంలో నేను వెనక్కి లాగినవి అన్నిటినీ కూడా ఇప్పుడే నేను విడిచిపోతాయి. హల్లెలూయా. సాతాను బంధించే ప్రతి కోట నీ దగ్గర నుంచి కూలిపోతాయి. ఆమేన్. కాబట్టి నీవు స్వతంత్రాలుగా స్వతంత్రుడిగా జీవిస్తున్నానని ప్రకటించుకుని ఆయనలో సాగి, నిన్నటి దాకా నువ్వు ఒక బానిసత్వంగా ఉన్నావు, కానీ ఈ రోజు నుంచి స్వతంత్రుడుగా స్వతంత్రాలుగా జీవిస్తున్నావు. నీవు వెనక్కలాగే ప్రతి పట్లు కూడా ఈ దినము నీలోంచి విడదల పోతున్నాయి. హల్లెలూయా. నీ మీద దాడి చేసే ప్రతి దాడులు కూడా నిన్ను దాటుకొని పోతాయి. వాటి వైపు నువ్వు చూడవు, ఎందుకంటే నిన్ను ఆవరించుకుని ఉన్నాడు. మహోన్నతుడు చాటు నువ్వు నివసిస్తున్నావు. సర్వశక్తుడు నీడని విసర్జిస్తున్నావు కాబట్టి ఆయన నీడలో నువ్వు నివసిస్తూ ఉండు. నీ నిన్ను అంటుకున్న ప్రతి చంకుళ్ళు, ఆ అపవాది చిక్కు నీ చుట్టూ వేసే ప్రతి గొలుసులు కూడా టోటల్గా తెగిపోయి ఖాళీ బూడిదైపోతాయండి. ఆమేన్.
ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించండి. స్వతంత్రుడిగా జీవించు, స్వతంత్రాలుగా ఉన్నానని దేవుని స్తుతించు. ఎలా స్తుతిస్తావంటే, ప్రభా నేను ఒకప్పుడు తాగుడు, వ్యసనాలు, అమ్మాయి పిచ్చిలు, లేకపోతే అసభ్యమైన కార్యాలు, నా నోటి దుర్భాషలు ఎన్నో నేను ఇలా చేసి నేను గాయాలు రేపాను ప్రభా. కానీ ఈ దినము నన్ను స్వతంత్రుడిగా తయారు చేసావయ్యా, స్వతంత్రాలుగా నన్ను సిద్ధపరిచావయ్యా, నీకు స్తోత్రం తండ్రిని ప్రార్థించు. విలువని విడుదల ఇచ్చినందుకు నీ సిలువ రత్తను పెట్టి నీకు స్తోత్రాల ప్రభాని ప్రార్థించు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు నన్ను ఏ రూపంగా రూపించావో, ఏ ప్రణాళికలతో నన్ను సిద్ధపరిచి నీ ఆలోచన ప్రకారంగా నన్ను నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాల ప్రభా తండ్రి. ఇంతకాలం నన్ను అంటుకున్న ఈ బానిస పాపంలోంచి నన్ను విడిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. నన్ను స్వతంత్రుడిగా చేసావయ్యా, స్వతంత్రాలుగా చేసావయ్యా, నీకు స్తోత్రాల ప్రభాని ప్రార్థించండి. ఇలా నువ్వు ప్రార్థించిన వెడలే దేవుడి అద్భుతమైన కార్యాలు నువ్వు చూడబోతున్నావు, ఆయన స్వరమును వినబోతున్నావు. కాబట్టి ప్రార్థించు, ఆయన కొరకు సిద్ధపడి ఉండు, మహోన్నతుడి చోట నివసించు, స్వతంత్రుడిగా జీవించు, స్వతంత్రాలుగా జీవించు. ఎన్ని రోజులు ఎలా జీవించావో కడవరి దినములో ఉన్నాం. ఏ క్షణమో మన పోకడ తెలీదు, ఏ క్షణమో ప్రభు రాకడ తెలీదు. అన్ని వేళలో సిద్ధ మనసు కలిగి ఉండాలి. సిద్ధ మనసు కలిగి ఉంటే ఆయనతో వెత్తబడే గుంపులో మనం ఉంటామండి. ఉదాహరణకి మొన్న మొన్న జరిగిన అమెరికాలో చూసాం కదండి, అన్ని ఇల్లులు ధ్వంసమైపోయిన అగ్నికి ఒక్క ఇల్లేండి, ఏమీ అవ్వలేదు. అలా మనము కూడా రాబోయే ఉగ్రతల నుంచి తప్పించబడాలంటే ఆయన కొరకు కనిపెట్టి ఎదురు చూసేవారి మీదే ఏ ఉగ్రత దిగిరాదండి. ప్రకృతి ఉగ్రత దిగిరాదు, ఏ సాతాను ఉగ్రత మన మీద దిగిరాదు. ఏసయ్య బలిష్ట రెక్కల చాటు నివసిస్తే స్వతంత్రులుగా మనం ఉంటాం. ఏ అగ్ని కూడా మనల్ని తాకి మనల్ని తాకదండి. చూసారు కదా, సోషల్ మీడియా అంతటినీ చూస్తున్నాం అక్కడ ఎలా జరిగిందో. కానీ ఒక్క విల్లు మాత్రం కాపాడపడిందండి. అలా మనము కాపాడపడుతూనే వస్తున్నాం, ఇక మీదట కూడా కాపాడుతాం. దేవుడు కాపాడుతూ మనల్ని నడిపిస్తాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి స్వతంత్రులుగా స్వతంత్రాలుగా జీవిందాం. ఆయన్ని కొరకు కనిపెట్టి ఎదురు చూద్దాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించి.